రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ ద్వారా రైతు భరోసా కేంద్రాలకు కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించిన తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఆర్బీకే సెంటర్ల ఉద్యోగులు కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా నియమితులమయ్యామని తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీకేలలో పనిచేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్లు, డిఈఓలు, హెల్పర్లను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఇప్పటికే మంత్రులకు, ఎంపీలకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందించడం జరిగిందన్నారు. ఇప్పటికైనా తమ గోడు విని తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్బీకే ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సప్లై నుంచి రిక్రూట్ అయిన పీపీసీ స్టాఫ్ అండి. మమ్మల్ని రెండేసి నెలల సీజన్కి రెండేసి నెలల వైపున తీసుకున్నారండి. డిఎస్సి రోస్టర్ విధానంలోని మమ్మల్ని అందరినీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెరిట్ ప్రకారమే తీసుకున్నారండి. 2 నెలలు సీజన్కి 2 నెలలు అయిపోయిన తర్వాత మిగిలిన సంవత్సరం పొడుక్కి మేము ఖాళీగా ఉంటున్నామండి. మాకు ఉద్యోగ భద్రత గురించి పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవడానికి మేము వచ్చామండి. అయితే మాకు ఈ ఉద్యోగాల మీద ఆధారపడి వికలాంగులు, వితంతువులు, మహిళలు ఉన్నామండి. మాకు ఏంటంటే ఈ 2 నెలలు సంవత్సరంకి 2 నెలలు ఉండి మిగిలిన నెలలు మేము ఏమి వేరే వాటికి వెళ్ళలేకపోతున్నామండి. ఆర్థికంగా కూడా చాలా నష్టపోతున్నామండి. మేము ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మాకు ఉద్యోగాలు రాకపోతే మేము చదువుకుని మా చదువు అంతా వృధా అయిపోద్దండి. అక్కడికి పవన్ కళ్యాణ్ గారు రేపు రాబోయే తరం గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి మేము అందరం కూడా చాలా చదువుకుని నష్టపోతున్నామండి. మా గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు సీఎం గారు మా గురించి ఆలోచించి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని, మాకు సంవత్సరం పొడుక్కి ఉద్యోగం ఉండేలా చేస్తారని ఆయన ప్రాధేయపడుతున్నామండి మేము. నా పేరు లక్ష్మి అండి. మా అందరికి.